సో వర్మ గారు,
10 మంది 10 రకాలుగా మారుతుంటారు, ఇవన్నీ క్లోజ్ అయిపోయినాయి.
సో అంటే ఇప్పటి వరకు కూడా పవన్ కళ్యాణ్ ప్యాకేజ్ స్టార్ అని ఇట్లా వైసీపీ వాళ్ళు అంటూనే ఉంటారు. అసలు ఆయన ప్యాకేజ్ ఎంత తీసుకున్నాడని సినిమాలో చూపిస్తున్నారు.
అది కేవలం ఇద్దరే ఇద్దరు వ్యక్తులకు తెలుసు. వాళ్ళిద్దరూ ఇందాక స్క్రీన్లో చూశారు మీరు. యా, ఆ పర్టికులర్ మీటింగ్లో పని మనుషులు లేరు.
సో మీరేం నెంబర్ ఏం చెప్పరు, ప్యాకేజ్ అంటారు అంతే.
ఏది?
వైసీపీ వాళ్ళు అన్నట్లే ప్యాకేజ్ అంటారు కానీ ఒక నెంబర్ చెప్పరు, ఇన్ని కోట్లు అని కానీ సినిమాలో.
యా, అంటే నాకు యాక్చువల్గా ఒక పని మనిషి చెప్పాడు, కానీ అది అది అంటే మరీ పని మనిషి కాదు, అక్కడ పని చేసే అతను, కానీ అది నేను చెప్పను.
అంటే వాళ్ళ పేర్లు చెప్పేస్తే ఎవరు అడగరనా వాళ్ళ పేర్లు?
అది చెప్తే అతను అంటే అతను నాకు సీక్రెట్గా చెప్పింది, నేను సీక్రెట్గానే ఉంచుకుంటున్నాను. లో యాంగిల్.
ఆర్జీ గారు,
లో యాంగిల్ అంటే ఎందుకు అంత నవ్వుతున్నారు? ఏం అర్థం కనిపించింది మీకు దాంట్లో? ఏదో యా. సో నేను ఆనెస్ట్గా నా బిలీఫ్ ఏంటంటే, నేను పాలిటిక్స్కి పొలిటికల్ సైకాలజీకి డిఫరెన్స్ ఉంటుంది. పాలిటిక్స్లో ఉన్న మనుషుల సైకాలజీ ఎలా నడుస్తుంది అనేది నాకు interesting point, not about politics. Yeah, the technical aspect of politics, ప్రజలు ఎలా చేస్తారు, ఏమేం చేస్తున్నారు, ఏం స్కీములు పెడుతున్నారు, లేకపోతే అదంతా. కానీ మనుషులు అన్నాక ఇన్హెరెంట్లీ అందరూ పాలిటీషియన్సే ఉంటారు, ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ కూడా పొలిటికల్లో ఉంటారు. That psychology అలాంటి పొజిషన్లో ఉన్నోళ్ళు ఎలా పనిచేస్తుంది అనేది స్టడీ చేయడం అనేది నా మెయిన్ ఇంట్రెస్ట్.
యా ఆర్జీ గారు, నిజమైన పవర్ ఎవరు ఇవ్వరు, లాక్కోవాలని మీరు చెప్పారు.
యా,
అంటే మీరు ఈ సినిమా ద్వారా ఏదైనా లాక్కోవడానికి ప్రయత్నం చేస్తున్నారా ఇరు పార్టీల నుంచి?
సో ఇప్పుడు లాక్కోవాలి అనే దానికి ఒక మీన్స్ అంటే మీరు సొంతంగా డిసిషన్ తీసుకోవటానికి ఏది ఏమైనా సరే ఎవరేం చెప్పినా మీకంటూ ఒక పర్టిక్యులర్ డిటర్మినేషన్, ఒక కన్విక్షన్ ఏదో ఉంటుంది. సో ఇప్పుడు ఒక మనిషి ఆ డిసిషన్ తీసుకున్నప్పుడు ఆల్మోస్ట్ లాక్కున్నట్టే కదా అది, ఎందుకంటే అతను పొజిషన్లో ఉంటే కనుక. పవర్ అనేది ఎవ్వరు ఇవ్వరంటే ఒక ప్రాసెస్లోంచి వెళ్ళి నిర్ణయాలు తీసుకుని అన్నీ ఎప్పుడు జరగవు. యాక్చువల్గా టఫ్ లీడర్ అంటే లాక్కోవాలి అనేది నా కాంటెక్స్ట్ అది.
వర్మ గారు, ఇండియాలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా కూడాను మూడు విషయాలు చాలా ప్రామినెంట్ ప్లే రోల్ చేస్తున్నాయి సొసైటీలో. One is cinema, politics and cricket. Cricket where cricket is the religion. India ఓడిపోవాలని కోరుకునేటువంటి ఏకైక భారతీయులు మీరు క్రికెట్లో.
ఎస్, యా,
అలాగే సినిమా అనేటువంటి దాని పట్ల మీకున్న యాటిట్యూడ్ ఏంటో అది తర్వాత చెప్తారు. కానీ అలాగే పాలిటిక్స్, రెస్పాన్సిబుల్ సిటిజన్గా నేను ఓటు వెయ్యలేదు, వెయ్యను అని స్టేట్మెంట్ ఇచ్చారు మీరు.
Yeah yeah
responsible సిటిజన్గా how irresponsible you are to give the statement అని అడిగితే ఏం చెప్తారు?
how responsible I am?
అంటే ఓటా అనేటువంటి ఒక ఇది కూడా ఉంది, నోటా అనేటువంటి ఒక ఇది కూడా ఉంది.
Correct,
ఈవెన్ నోటాకి ఇచ్చినా సరే ఒక డెమోక్రసీ అనేటువంటి అంటే ఒక గుడ్ ఆప్షన్ అదే.
అవును, కరెక్ట్.
దాన్ని కూడా కాదని మీరు ఆ స్టేట్మెంట్ ఇవ్వటం అనేటువంటిది ఎలక్షన్ కమిషన్ కానీ మీ మీద ఒక యాక్షన్ తీసుకునే అవకాశం ఉంది. పబ్లిక్ని ఈ విధంగా ప్రజలు, ప్రభుత్వం కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు చేస్తుంది to create an awareness about the voting.
ఎలక్షన్ ఇప్పుడు okay, yeah, ఇప్పుడు మారల్ ఆస్పెక్ట్ వేరు, లీగల్ ఆస్పెక్ట్ వేరు. నేనేమో I'm very immoral person. So నేను and we're living in a democracy and I have a right to exactly, I mean, exhibit my opinion in the context. So the entire process of voting అనేది మనం ఇప్పుడు ఎక్కడికి వచ్చాం, డబ్బులు ఇస్తాం, క్వార్టర్ ఇస్తాం, ఇలాంటిది కూడా ఒక నార్మల్ ప్రాక్టీస్ అయిపోయింది. So I want to draw attention to the person that the voter should be more qualified than the person who standing for election అనేది నా బిలీఫ్. నేను అది దాన్ని డ్రైవ్ చేయడానికి అది చెప్పాను. అది యా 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 ఇప్పుడు మీరు మీకు ఒక ఉద్యోగం ఇచ్చినప్పుడు ఆ క్వాలిఫికేషన్ చూస్తారు కదా, ప్రతి దానికి మీరు క్వాలిఫికేషన్ చూసినప్పుడు ఇంక్లూడింగ్ అవార్డ్స్, మన గవర్నమెంట్ మన నెత్తి మీద పెట్టుకునే గవర్నమెంట్ని మనం ఎన్నుకోవాల్సినప్పుడు దానికి మినిమం క్వాలిఫికేషన్ ఉండకపోతే ఎట్లాగా అనేది నా feeling.
Sir, Telangana CM Revanth Reddy గారు చంద్రబాబు నాయుడుకి విధేయుడు. ఆయన మీకు ఫోన్ చేసి ఈ సినిమా గురించి ఏమైనా అడిగారు? ఒకవేళ అడిగితే ఈ సినిమా గురించి ఏమైనా స్టాప్ చేస్తారా వద్దంటే?
No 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 Revanth and me go very long way. మాకు 10 ఏళ్ళ నుంచి పరిచయం ఉంది. ఎప్పుడు కూడా తన నేను లక్ష్మీస్ ఎన్టీఆర్ చేసినప్పుడు కానీ ఎప్పుడు కానీ టాపిక్ కూడా అట్లేదు నా దగ్గర.
సార్, ఆర్జీవి గారు, ఒక్క క్వశ్చన్ అండి. మీరు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు, చూస్తుంటారు, అబ్జర్వ్ చేస్తుంటారు సొసైటీని. కేటీఆర్ని కూడా చాలాసార్లు పొగిడారు, బాగా చేస్తున్నారు తెలంగాణలో. కేసీఆర్ గవర్నమెంట్ ఓడిపోవడానికి, రేవంత్ గెలవడానికి మూడు ఫ్యాక్టర్స్, ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్ ఏమనుకుంటున్నారండి మీ ఒపీనియన్లో, మీరు అబ్జర్వ్ దాంట్లో సోషల్?
నాకు డెఫినెట్గా అది అబ్సల్యూట్ నాకు తెలియదు. ఎందుకంటే నేను ప్రజలు ఏం ఫీల్ అవుతున్నారో నేను పట్టించుకోను. నేనేం ఫీల్ అవుతున్నా ఆలోచనకి నాకు టైం లేదు. సో అలాంటప్పుడు ఎందుకు ఒకళ్ళకి ఓటు వేస్తారు వెయ్యరు అనేది నాకు జీరో అండర్స్టాండింగ్.
సార్, మీరు ఎలక్షన్లో పోటీ చేయండి అన్నారు.
యా,
ఏ పార్టీ తరపున రేపు ఆంధ్రప్రదేశ్లో ప్రచారంలో పాల్గొనబోతున్నారంటే ఏ పార్టీ తరపున ప్రచారంలో పాల్గొంటున్నారు?
ఎవరి తరపున? పసి పార్టీ I don't see.
అది ఇది సినిమా రూపంలో ప్రచారం చేస్తున్నారు ప్రత్యక్షంగా.
నాకు పార్టీ అనేది నాకు తెలియదు. ఇందాక చెప్పాను నేను. వైఎస్ జగన్ అంటే నాకు పర్సనల్ అభిప్రాయం చాలా పాజిటివ్గా ఉంది. ఎక్సెప్ట్ ఫర్ that నేను ఎవరికి ఓటేయను అని చెప్పను, నేను ఓటేయను. యా.